ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Annamayya జిల్లా పోలీస్ వారి తరపున ట్రాఫిక్ అవేర్నెస్ సంబంధించి, రోడ్ సేఫ్టీ అవేర్నెస్ సంబంధించి ఒక హెల్మెట్ డ్రైవ్ ర్యాలీ మనం మదనపల్లి టౌన్లో చేపట్టడం జరుగుతుంది. మదనపల్లి హెడ్ క్వార్టర్స్గా చేపట్టిన తర్వాత అన్నమయ్య జిల్లాలో ఇది ఒక మేజర్ అవేర్నెస్ డ్రైవ్ కింద మనము రోడ్ సేఫ్టీ మీద ఒక కార్యక్రమం చేపడుతున్నాము. దీనిలో మనకి టౌన్లోని ఉన్న టూ వీలర్ డ్రైవర్స్ అందరూ మరియు హైవేలో పోతున్న వెహికల్స్ వాళ్ళందరికీ కూడా ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ పెట్టి, ఎస్పెషల్లీ టూ వీలర్స్ వాళ్ళకి హెల్మెట్ వేసుకుంటే వాళ్ళకి యాక్సిడెంట్ బారిన పడినా కూడా ఇన్ కేసు దురదృష్టవశాత్తు వాళ్ళు మరణించకుండా ఉండే విధంగా ఈ హెల్మెట్ వేసుకోవడం అనేది ప్రమోట్ చేసే విధంగా మనం ఈ కార్యక్రమం చేపట్టాం. డెబ్బై శాతం వరకు టూ వీలర్ యాక్సిడెంట్స్ యాక్సిడెంట్స్లో టూ వీలర్ డ్రైవర్స్ అందులో నైంటీ పర్సెంట్ శాతం వాళ్ళు హెల్మెట్ పెట్టుకొని కారణంగా మరణించడం జరుగుతుంది మన డేటా ప్రకారం. సో ఆ రేట్ కానీ, ఆ యాక్సిడెంట్ రేట్ లేదా మరణించే ఫ్యాటల్ యాక్సిడెంట్ రేట్ మనం తగ్గించినట్టయితే చాలామంది ప్రాణాలు కాపాడడం జరుగుతుంది. And especially two wheeler drivers అందరూ కూడాను వాళ్ళు హెల్మెట్ వేసుకునేటప్పుడు అండ్ బైక్ డ్రైవ్ చేసేటప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్ని, మీ పిల్లల్ని, మీ అన్న అన్నదమ్ముల్ని, లేదంటే మీ అమ్మ, మీ మదర్ అండ్ ఫాదర్ వాళ్ళందరినీ కూడాను మైండ్లో పెట్టుకొని సేఫ్గా డ్రైవ్ చేసి హెల్మెట్ వేసుకొని ఓవర్ స్పీడింగ్ కానీ ర్యాష్ డ్రైవింగ్ లేకుండా ఉండే విధంగా టౌన్లోని మరియు హైవేస్లోని తోలవలసిందిగా అందరికీ మనవి చేస్తున్నాను. అండ్ ఈ హెల్మెట్ ర్యాలీకి పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అన్నమయ్య జిల్లా పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.
విజ్ఞప్తి, మన జిల్లా ఎస్పీ గారు శ్రీ ధీరజ్ కునుమల్లి ఐపీఎస్ గారు జిల్లా వ్యాప్తంగా ఈ helmet awareness camp, awareness programmes నడుపుతున్నారు. అందులో భాగంగా నిన్నటి దినం రాయచోటి పట్టణంలో హెల్మెట్ అందరూ ధరించాలి, హెల్మెట్ ధరిస్తేనే పెట్రోల్ కూడా పోస్తారు, అలాగే హెల్మెట్ ధరించకపోతే వారిపైన తగిన చలాన్ ఫైన్లు కూడా వేయడం జరుగుతుంది అని చెప్పి నిన్న అవేర్నెస్ ప్రోగ్రాం నిన్న జరిగింది. ఈరోజు అందులో భాగంగా జిల్లా వ్యాప్తంగా జరపాలనే ఉద్దేశంతో ఈరోజు మదనపల్లిలో ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ అవేర్నెస్ ప్రోగ్రాం చేయడం జరిగింది. మీరందరూ కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పోలీసులు గత సుమారు ఒక పది సంవత్సరాల నుంచి జరిగిన రోడ్డు ప్రమాదాల గమనిస్తే అందులో సుమారు తొంభై శాతం వరకు ఈ హెల్మెట్ లేకపోవడం వల్ల చనిపోతున్నారు. సో కాబట్టి ఇప్పుడు మీకు ఒక ప్రమాదం జరిగినప్పుడు గాయాలైతే కాలు చెయ్యి ఎక్కడ దెబ్బ తగిలినా కానీ బతుకుతారు, కానీ తలకు దెబ్బ తగిలితే బతకరు. అదే విషయం అందరికీ తెలుసు. కాబట్టే ఇది హెల్మెట్ అందరూ టూ వీలర్ నడిపేటప్పుడు తప్పనిసరిగా ధరించాలి. జనరల్గా అనుకుంటాం, నేను చాలా చిన్నగా పోతాం, నేను ప్రమాదాలు చేయను, నాకు యాక్సిడెంట్లు జరగదని ప్రతి ఒక్కరు అనుకుంటారు. ఈవెన్ చనిపోయిన వ్యక్తి కూడా అలానే అనుకుంటాడు. నీది ఒక్కరే కాదు, ఇక్కడ ఈ రోడ్లో చాలామంది వెళ్తుంటారు. అవతల వాడు తప్పు చేసినా నువ్వు తప్పు చేసినా ఇబ్బంది మాత్రం ఇద్దరికి అవుతుంది. కాబట్టి హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలి, మీ ప్రాణాలు మీరు కాపాడుకోవాలి. ఇందులో మీరు హెల్మెట్ ధరించినట్లయితే చాలా వరకు బతికిపోతారు. హెల్మెట్ ధరించిన వాళ్ళు మాత్రమే ఇప్పటివరకు యాక్సిడెంట్లో తలకు దెబ్బ తగలకుండా బతికిపోయారు, మిగతా వాళ్ళంతా చనిపోయారు. సో ఈ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అవగాహన కార్యక్రమం మన మదనపల్లిలో అందరికీ తెలియజేసి తప్పనిసరిగా అందరికీ టూ వీలర్ నడిపే ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలనే ఉద్దేశంతో ఎస్పీ గారు పెట్టిన ఈ కార్యక్రమానికి మీరు అందరూ వచ్చారు. చాలా చాలా ధన్యవాదాలు. ఇది ఇట్లాగే కొనసాగాలి, ఇంతటితో ఆగకూడదు. ప్రతి ఒక్కరి దగ్గర కంపల్సరిగా హెల్మెట్ ధరించి ఉండాలి, ధరించాలి. మిగతా ప్రాంతాలతో చూ పోల్చి చూస్తే మదనపల్లి చాలా వరకు చల్లగా ఉండే ప్రాంతము. సో హెల్మెట్ వేసుకున్నా కూడా ఇబ్బంది లేని ప్రాంతం. కాబట్టి మీరందరూ తప్పనిసరిగా హెల్మెట్ వేసుకోవాలని చెప్పని జిల్లా పోలీస్ శాఖ నుంచి మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. జిల్లా జిల్లా పోలీస్ శాఖ తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు మా డిఎస్పీ గారు మాట్లాడతారు, మహేంద్ర గారు.
అంటే మా ఎస్పీ సార్కి, అడిషనల్ ఎస్పీ సార్కి, మరియు మా పోలీస్ సిబ్బంది అందరికీ, వచ్చిన ప్రజలందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. సో ఈ హెల్మెట్ అవేర్నెస్ అనేది మనం చేయడానికి మెయిన్ ఏంటంటే, రీసెంట్ టైంలో చూసినట్టయితే ఒక్క మన మదనపల్లి సబ్ డివిజన్లోనే లాస్ట్ ఇయర్ రోడ్ యాక్సిడెంట్స్ అంటే బండిలో హెల్మెట్ లేకోకుండా చనిపోయిన వాళ్ళు యాభై ఏడు మంది చనిపోయారు. సో మనం ఇది ఇట్లాంటి ర్యాలీ చేయడం వల్ల జనాల్లో అవేర్నెస్ అనేది పెరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా కూడా ఎవరైనా కానీ మీకోసం మీ ఫ్యామిలీ వెయిట్ చేస్తుంటారు. కంపల్సరీగా కూడా వన్ బండిలో ఇద్దరు ఉన్నారంటే పిలియన్ రైడర్ కూడా హెల్మెట్ పెట్టుకొని బయటికి రావాలి. హెల్మెట్ పెట్టుకున్నట్టయితే మీ ప్రాణాలు సేవ్ చేసుకుంటారు, మీ ఫ్యామిలీ మీ మీద ఆధారపడిన వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. సో దయచేసి ప్రతి ఒక్కరూ కూడా బండి నడిపేటోళ్ళు అందరూ కూడా, ఈవెన్ పిలియన్ రైడర్లు కూడా హెల్మెట్ ధరించాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మదనపల్లి ప్రజలందరికీ కూడా చాలా thank you, ధన్యవాదాలు. Thank you అండి.